Hello food lovers, welcome to Cooking World. ఈరోజు వీడియోలో అచ్చమైన తెలుగు స్టైల్లో ఆవకాయ చాలా సింపుల్ అండ్ ఈజీగా పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఆవకాయ అంతా రెడీ అయిపోయిన తర్వాత అన్నంలో కలుపుతుంటే టేస్ట్ అయితే అదిరిపోయింది. ముందుగా ఆవకాయకి కావాల్సిన మామిడికాయలు అయితే తీసుకోవాలి. ఆవకాయ పెట్టడానికి చాలా రకాల మామిడికాయలు ఉంటాయి. ఇందులో మేము కొత్తపల్లి కొబ్బరి మామిడికాయతో అయితే పెడుతున్నాం అనమాట. నీట్గా ముక్కలు కొట్టించి తర్వాత జీడి తీసేసి నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా కట్ చేసుకుని పక్కన సెపరేట్ పెట్టుకోవాలి. ఒక గిన్నెలో చిన్న తవ్వతో మెంతులు వేసుకున్న తర్వాత మిక్సీలోకి ఒక తవ్వ ఆవాలు వేసుకుని నీట్గా మనం ఆడుకోవాలన్నమాట. ఆవాలు అలాగే సాల్ట్ని ఒక రెండు రోజుల పాటు ఎండలో బాగా ఎండబెట్టాలి. అప్పుడైతే మనకి పచ్చడి గమ్ముని పోదు. ఈ విధంగా మనం మిక్సీలో అయితే మనం ఆవాల పొడిని బాగా ఆడుకోవాలి. ఇలా మిక్సీలో ఆడుకున్న తర్వాత ఇలా తవ్వలతో కొలుచుకుని మనం వేసేయడమే. ఆ గిన్నెలోకి మెంతులు తీసుకున్నాం కదా, ఆ గిన్నెలోకి వేసుకోవాలి. మొత్తం ఆవకాయ పచ్చడిలోకి రెండు తవ్వల ఆవాల పొడి తీసుకుంటున్నాము. తర్వాత మనం ఎండబెట్టిన సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ కూడా ఇలా మిక్సీలో పెట్టేసి పౌడర్ కింద ఆడుకుని సాల్ట్ అంతా రెండు చిన్న తవ్వలతో కొలుచుకుని ఈ ఆవాల పొడిలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఆవకాయ పచ్చడిలోకి కారం తీసుకోవాలి కదా, కారం కూడా ఈ విధంగా తవ్వలో కొలుచుకుని వేసుకోవాలన్నమాట. కారం మనకు వచ్చేసి మూడు తవ్వలు అయితే పడుతుంది. ఈ విధంగా తవ్వల్ని కొలుచుకుని మనము ముందుగా సాల్ట్ అలాగే ఆవాల పొడి వేసాం కదా, మెంతులు అందులోకి అయితే వేసుకోవడమే. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఆ వెల్లుల్లిపాయలు కూడా కొలుచుకుని ఇందులోకి వేసుకోవడమే. ఒక తవ్వ వెల్లుల్లిపాయలు అయితే సరిపోద్ది అనమాట. ఇప్పుడు చూపిస్తున్న విధంగా అయితే చేత్తో మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలాగా కింద నుండి పైకి బాగా కలుపుకోవాలి. కారాన్ని మొత్తం కలుపుకుని ఒక పెద్ద గిన్నెలోకి అయితే తీసుకోవాలన్నమాట. సో మేమైతే ఒక బాక్స్లోకి ముందుగానే సెపరేట్ చేసుకున్నాము. ఆవకాయ కలుపుకోవడానికి ఒక పెద్ద గిన్నె తీసుకుంటే మొత్తం ఆవకాయ అది కరెక్ట్గా కలుస్తుంది. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి చూపిస్తున్న విధంగా ఆయిల్ వేసుకుని ఆయిల్లో మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉంటాయి కదా, అవి వేసి అప్పుడు ఇందులో ఈ కారంలోకి అయితే వేసుకోవాలన్నమాట. ఆయిల్ వచ్చేసి చాలామంది వేరుశనగ నూనె ఇవన్నీ వాడతారు, మేమైతే పప్పు నూనె వాడుతున్నాం అనమాట. ఈ విధంగా మనం మామిడికాయ ముక్కలు మొత్తం ఆయిల్లో బాగా మునిగేలాగా కలుపుకొని తర్వాత చేత్తో ఈ విధంగా అయితే ఈ కారంలోకి వేసేసుకోవాలి. మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ మామిడికాయ ముక్కలకి బాగా పట్టేలాగా అటు ఇటు మొత్తం కింద నుండి పైకి స్లోగా మనం కలుపుకోవాలి. ఇలా కంటిన్యూస్గా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ మొత్తం ముక్కలన్నిటిని ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. తర్వాత ఒక గిన్నె తీసుకుని లేకపోతే ఒక జాడి తీసుకుని అందులోకి మిగిలిన పప్పు నూనె ఉంటుంది కదా, ఆ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా వేసేసుకుని మొత్తం ముక్కలన్నీ చూపిస్తున్న విధంగా అయితే అవే వరకు బాగా కలుపుకొని ఆవకాయని అయితే మొత్తం కలుపుకోవాలన్నమాట. ఫైనల్గా అంతా బాగా కలిపాక ఇంకా మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కూడా ఈ పచ్చడిలోకి అయితే వేసేసుకోవడమే. ఇలా వేసుకుని మొత్తం కలుపుకోవాలన్నమాట. ఆయిల్ వచ్చేసి మాకు మూడు లీటర్ల ఆయిల్ అయితే పడింది పప్పు నూనె. కావాలంటే మనం వేరుశనగ నూనెతో కూడా కలుపుకోవచ్చు, కాకపోతే పప్పు నూనెతో కలుపుకుంటే టేస్ట్ అది బాగుంటుంది అండ్ హెల్త్ కూడా మంచిది. సో ఈ విధంగా మేమైతే ఒక ప్లాస్టిక్ జార్లోకి ఆయిల్ వేసి తర్వాత ఆయిల్లోని ఈ పచ్చడంతా మేము సెపరేట్గా అయితే స్టోర్ చేసుకుంటున్నాం అనమాట. కావాలంటే జాడీల్లో కూడా వేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే ఆవకాయ చాలా సింపుల్ అండ్ ఈజీగా తయారు చేసేసుకోవచ్చు ఇంట్లో ఇన్స్టెంట్గాని.
సో ఫైనల్లీ మా ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈరోజు వీడియో వచ్చేసి ఇదే అనమాట, ఆవకాయ తెలుగు స్టైల్లో. ఇంకా ఆవకాయ మొత్తం తయారు చేసుకుని జార్లో మనం స్టోర్ చేసుకున్న తర్వాత మిగిలిన ఆ కారంతో రైస్ కలుపుకుంటే టేస్ట్ అయితే అదిరిపోద్ది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.